కంచె వేసింది కేసీఆరే. ఆ భూములపై రెండు వేల ఆరు నుంచి సాగుతున్న కేసు, పదేళ్లు బీఆర్ఎస్ సర్కార్ న్యాయ పోరాటం, ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున హైకోర్టు తీర్పు. రేవంత్ సర్కార్ ఇచ్చింది నాలుగు నెలల ముందే, నాలుగు నెలల్లోనే అంత తామే చేసినట్టు అబద్ధాలు, వాస్తవాలను దాచి బీఆర్ఎస్పై విష ప్రచారం. ఒకటేమో పూర్తిగా రాంగ్ రూట్లో పెడుతున్నాడు ఎవరు? revanth reddy గారు పూర్తిగా రాంగ్ రూట్లో ఒకటి వెళ్తున్నారు. రెండో పని ఏంటంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు పక్కన పెట్టడం, మొత్తం కేసీఆర్ను తిట్టిపోయడం. ఏమన్నా అంటే తొమ్మిది సంవత్సరాలు వెనకపోతాను, ముందుకు తీసుకపో అయ్యా మమ్మలను, జరా చేయబట్టి ముందుకు తీసుకపో మమ్మలను. బీఆర్ఎస్ హయాంలో మంచిగా జరిగిందో మంచిగా జరగలేదు అది ప్రజలు చెప్తారు. కాకపోతే ఇక్కడి నుంచి ముందుకు తీసుకుపోవయ్యా మమ్మలను అంటే మళ్ళీ ఆనాటి రోజులు తెస్తాడో అన్నట్టు ఆనాటి రోజుల కాడికే తీసుకుపోతా, నాకు ముందు ముందడికి పోయేదానికి దారి దొరుకుతలేదు, నేను వెనకకే తీసుకుపోతా మిమ్మల్ని అంటాను. kcr కాపాడినట్టు ఈ భూములను. కే నిజం మరి పది సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు కాబట్టి పది సంవత్సరాలు అయితే దీని మీద ఏలు పెట్టే ప్రయత్నం అయితే చేయలే. సెంట్రల్ యూనివర్సిటీ మీద kcr కావచ్చు, kcr మంత్రులు కావచ్చు, ఆయన ప్రభుత్వం కావచ్చు, ఈ భూముల మీద కన్నేయలే. అది రెండు వేల ఆరు నుంచి జరుగుతుంది. రెండు వేల ఆరు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నుండి సాగుతున్న కేసుకి kcr న్యాయ పోరాటం చేస్తే అది ఇప్పుడు లీగల్గా క్లియర్ అయితే ఆ క్లియర్ అయిన భూములను మళ్ళా revanth reddy చెరపట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్లా జరుగుతున్నది వ్యవహారం. మళ్ళీ ఏం చేస్తాడు? లేదు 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 ఈ నాలుగు నెలల్లోనే నేను అక్కడికి కోట్ల చుట్టూ తిరిగి మోడీ గారి ప్రియ శిష్యున్నో తమ్మున్నో కాబట్టి నా పేరు మీద భూములన్నీ క్లియర్ చేసి పంపించిండని, ఇది నా ఘనతే అని మళ్ళీ చెప్పుకొని తిరుక్కుంటా ఆ నాలుగు వందల ఎకరాలకు ఎసరు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు.